యోనా గ్రంథం ఒక తిరుగుబాటు ప్రవక్త గురించిన తికమక పెట్టే గాథ. అతడు శత్రువులను ప్రేమించినందుకు దేవుణ్ణి ద్వేషించిన వ్యక్తి. పాత నిబంధన ప్రవక్తల గ్రంథాల్లో యోనా గ్రంథం ప్రత్యేకమైంది. ఎందుకంటే మిగిలినవన్నీ ఆయా ప్రవక్తల ద్వారా దేవుడు పలికిన మాటలతో నిండి ఉన్నాయి. ఈ గ్రంథంలో అయితే ప్రవక్త పలికిన మాటలపై దృష్టి ఉంచలేదు. వాస్తవానికి అది ఆ ప్రవక్త గురించిన గాథ. అతడు నిజంగా ఒక హీనమైన చెత్త ప్రవక్త. పాత నిబంధనలో యోనా ఈ గ్రంథంలో కాక ఒకసారి మాత్రమే కనిపిస్తాడు. ఇశ్రాయేలు రాజుల్లో బహు చెడ్డరాజైన రెండో యెరోబాము పాలించే కాలంలో యోనా అతనికి అనుకూలంగా ప్రవచించాడు. అతడు యుద్ధంలో విజయం సాధించి ఇశ్రాయేలు ఉత్తర సరిహద్దుల్లో ఉన్న తన ప్రాంతాన్నంతటినీ తిరిగి పొందుతాడని చెప్పాడు. అయితే మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, యెరోబాము ఒకసారి ఆమోసు ప్రవక్తని కూడా ఎదుర్కొన్నాడు. అతని ద్వారా దేవుడు యోనా ప్రవచనాన్ని పూర్తిగా తలకిందులు చేసి యెరోబాము తన దుర్మార్గాన్ని బట్టి తాను సంపాదించుకున్న ఆ ప్రాంతాలన్నింటినీ మళ్లీ పోగొట్టుకుంటాడు అని చెప్పాడు. కాబట్టి యోనాగాథ అసలు ప్రారంభం కాకుండానే అతని విషయంలో మనకి అనుమానాలు మొదలయ్యాయి. యోనా గ్రంథ నిర్మాణం దాని మంచి కూర్పు, సాహితీ సౌష్ఠవంతో చాలా అందంగా ఉంటుంది. 1, 3 అధ్యాయాలు అన్యప్రజలతో యోనా సంభాషణ, సహవాసం గురించి వివరించాయి. మొదట కొంతమంది నావికులు, తరువాత యోనా ఎంతో ద్వేషించిన నినేవే ప్రజలు. ఆ రెండు సందర్భాల్లో యోనా స్వార్థం, అన్యప్రజల తగ్గింపు, పశ్చాత్తాపాల మధ్య హాస్యాస్పదమైన వైరుధ్యం చూస్తాం. 2, 4 అధ్యాయాల్లో యోనా చేసిన ప్రార్థనలు ఉన్నాయి. ఒకటి ఒక రకమైన పశ్చాత్తాప ప్రార్థన. రెండోది దేవుని అతి మంచితనాన్ని బట్టి ఆయన మీద గట్టిగా సణుగుతూ చేసిన ప్రార్థన. ఈ చక్కని నిర్మాణంతో బాటు గాథను వివరించిన పద్ధతి చాలా ప్రత్యేకంగా ఉంది. ఈ గాథ అంతటా ఒకే రకమైన వ్యక్తుల్ని చూస్తాం. ఆశ్చర్యకరంగా వారంతా మనం వారి నుండి దేనిని ఎదురుచూస్తామో దానికి సరిగ్గా వ్యతిరేకంగా చేసేవారు. ఇక్కడ తన స్వంత దేవునిపైన తిరగబడి ఆయన్ని ద్వేషించే ఒక ప్రవక్త, దైవజనుడు ఉన్నాడు. అవినీతిపరులు అని మనం అనుకునే కొందరు నావికులు నిజానికి వారే సాత్వికమైన హృదయాలతో తమను తగ్గించుకుని దేవుని వైపు తిరిగారు. ఆనాటి రాజ్యాలలో బహుదుర్మార్గమైన హంతక సామ్రాజ్యానికి రాజు ఉన్నాడుగాని అతడు యోనా ప్రకటించిన ఐదే ఐదు మాటల సందేశం విని దేవుని ముందు తనను తాను తగ్గించుకున్నాడు. చివరికి రాజుగారి ఆవులు కూడా పశ్చాత్తాపడ్డాయి. ఈ రోజుల్లో అయితే మనం ఇలాంటి గాథని ఒక వ్యంగ్యోక్తిగా భావిస్తాం. ఇవి బాగా ప్రసిద్ధి చెందిన వ్యక్తులు అతి దుర్భరమైన పరిస్థితుల్లో పడినప్పటి వృత్తాంతాలు. వారు తమ బుద్ధిహీనతని, బలహీనతల్ని కప్పిపుచ్చుకోవడానికి హాస్యాన్ని, వ్యంగ్యాన్ని ఉపయోగిస్తారు.
సరే, మనం ముందుకు వెళ్ళి ఇదంతా ఎలా సాగుతుందో చూద్దాం. దేవుడు యోనాని పిలిచి అతడు వెళ్ళి ఇశ్రాయేలుకు గొప్ప శత్రువైన అషూరు సామ్రాజ్యం రాజధాని నినేవేకి వెళ్ళి దాని దుర్మార్గం, అన్యాయాలకు వ్యతిరేకంగా బోధించమన్నాడు. కాని తూర్పువైపు ఉన్న నినేవేకి వెళ్లే బదులు యోనా దానికి వ్యతిరేకమైన దిశలో బయల్దేరి పశ్చిమాన తర్షీషు అనే బహుదూరంలోని నగరానికి వెళ్లే ఒక ఓడ ఎక్కాడు. ఇప్పుడు మన పెద్ద ప్రశ్న ఏమిటంటే, యోనా ఎందుకు పారిపోతున్నాడు? భయపడ్డాడా? నినేవే వారంటే అతనికి ఇష్టం లేదా? ఏమో మనకి తెలీదు. ఏమైనా దైవజనుడు దేవుని నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అంతా అన్యమతస్థులతో నిండిన ఓడ ఎక్కాడు. ఆ ఓడ అడుగుభాగంలోకి వెళ్ళి అక్కడ గాఢ నిద్రపోయాడు. దేవుడు తన ప్రవక్తను మేల్కొల్పడానికి ఒక పెద్ద తుఫానును పంపించాడు. విచిత్రం ఏమిటంటే, ఆ ఓడలో ఉన్న నావికులకు ఏమి జరుగుతున్నదో అంతా అర్థమవుతూ ఉంది. ఏదో దైవిక శక్తి అక్కడ పనిచేస్తున్నదని వారు గ్రహించారు. అందుకు వారు చీట్లు వేసి దానికి కారణం యోనా అని తెలుసుకున్నారు. కాబట్టి వారు యోనానే వివరాలు చెప్పమని అడిగారు. ఇంకా యోనా మత సంబంధమైన గొప్ప పదాలతో అంతా చెప్పేశాడు. అవును, నేను ఒక హెబ్రీయుణ్ణి. నేను ఈ సముద్రాన్ని భూమిని చేసిన యెహోవాను పూజించేవాణ్ణి. ఒక జోకులా ఉంది కదూ? దేవుడు ఈ సముద్రాన్ని భూమిని చేశాడు, అది కరెక్టే. మరి అలాంటి దేవుడి దగ్గర నుండి ఒక చిన్న ఓడ ఎక్కి దూరంగా పారిపోవడం యోనాకి సాధ్యమేనా? మేమేం చెయ్యాలి అని ఆ నావికులు యోనాని అడిగినప్పుడు, సముద్రంలోకి విసిరేసి నన్ను చంపేయండి అన్నాడు. అదే సరైన నిర్ణయం అని మనకి మొదట అనిపించవచ్చు. గాని నిజానికి అది అతను స్వార్థంతో తీసుకున్న మెట్టు అని మనం గ్రహించవచ్చు. అంటే నినేవే వెళ్లకుండా ఉండడానికి ఇంతకంటే మంచి మార్గం లేదు కదా. కాబట్టి అతడు తనను చంపమని వారిని బలవంతం చెయ్యడం ద్వారా అమాయకులైన ఆ నావికులు చేతులపై తన రక్తాపరాధాన్ని మోపుతున్నాడు. వాళ్ళు తటపటాయించారు. కాని అతన్ని విసిరేసి దేవుని దగ్గర పశ్చాత్తాపపడ్డారు. తుఫాను ఆగిపోయింది. ఇశ్రాయేలు దేవుడంటే వారికి భయం వేసింది. యోనాలాగా కాకుండా వారు దేవుణ్ణి ఆరాధించారు. అయితే నినేవే వెళ్లకుండా తప్పించుకుందామని యోనా చేసిన ప్రయత్నాల్ని దేవుడు భగ్నం చేశాడు. యోనా మునిగిపోతూ ఉండగా దేవుడు అతనికి ఒక నీటి సమాధిని సిద్ధం చేశాడు. అది ఒక పెద్ద చేప కడుపు. సాధారణమైన పరిస్థితుల్లో అయితే అది తప్పనిసరి మరణమే. కాని ఈ గాథలో మాత్రం అంతా తలకిందులే. కాబట్టి యోనా నీటి అడుగున చనిపోవాల్సింది అతని జీవానికి మార్గంగా మారింది. ఆ గొప్ప జీవి కడుపులో చిక్కుకుపోయిన యోనా ఒక ప్రార్థన చేశాడు. అయితే అందులో ఎక్కడా అతడు విచారిస్తున్నట్టు మాత్రం చెప్పలేదు. అయితే తనను విడిచిపెట్టకుండా ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. ఏమైనా సరే, ఇక ఆ క్షణం నుండి దేవునికి లోబడి ఉంటానని అతడు వాగ్దానం చేశాడు. దానికి దేవుని జవాబు గమ్మత్తుగా ఉంది. తిమింగలం యోనాని నేలమీదకి కక్కేసింది. దేవుడు మరొకసారి యోనాని నినేవే వెళ్ళి అక్కడి ప్రజలకు ప్రకటించమని ఆజ్ఞాపించాడు. యోనా దానికి లోబడ్డాడు.
నినేవే చాలా గొప్ప నగరం అని మనం విన్నాం. దాని అంచుల మధ్య నడవడానికి చాలా రోజుల సమయం పడుతుంది. కాబట్టి యోనా ఒకరోజు నగరంలోకి వెళ్ళి ఇలా ప్రకటించాడు, 40 రోజుల్లో నినేవే నగరం నాశనమవుతుంది. ఈ వాక్యం హీబ్రూలో కేవలం 5 మాటలు. అతని సందేశం చాలా చిన్నది, అలాగే చిత్రంగా కూడా ఉంది. చూద్దాం అసలు ఉండాల్సిన విషయాలు ఏమేమి తప్పిపోయాయో. అందులో నినేవే ప్రజలు చేసిన తప్పిదాలు ఏమిటో చెప్పలేదు. అంటే వారు దేని విషయంలో స్పందించాలో వివరాలు లేవు. వారిని ఎవరు నాశనం చేయబోతున్నారో ఆ ప్రసక్తి లేదు. అన్నిటికీ మించి అందులో దేవుని గురించిన ప్రస్తావనే లేదు. ఇక్కడేం జరుగుతుందసలు? యోనా కావాలనే అతి తక్కువ మాటలు పలికాడా? తన సందేశాన్ని తానే చెడిపోయేలా చేసుకుంటున్నట్టు ఉంది. ఆ విధంగా నినేవే తప్పకుండా నాశనం అవ్వాలని కాబోలు. యోనా పక్షంగా ఇక్కడ ప్రయత్నం ఏమీ కనిపించడం లేదు. అతని ఉద్దేశాలు ఏమైనా గాని ఆ పాచిక మాత్రం పారలేదు. ఎందుకంటే అతడు ఈ 5 మాటల సందేశం ఎప్పుడైతే వారికి అందించాడో నినేవే రాజు, ఆ నగర ప్రజలు, చివరికి వారి ఆవులతో సహా అందరూ పశ్చాత్తాపపడి బూడిదలో కూర్చున్నారు. దుర్మార్గులైన అన్యజనులు దేవుని స్వంత ప్రవక్త కంటే ఎక్కువ బాధ్యత చూపించడం ఈ గాథలో రెండోసారి. దాని ఫలితంగా దేవుడు నినేవేని క్షమించాడు. ఆయన ఆ నగరాన్ని నాశనం నుండి తప్పించాడు. ఇప్పుడు ఇక్కడ ఈ గాథలో అమోఘమైన సన్నివేశం ప్రారంభమైంది. యోనా చిన్న సందేశంలో చివరి మాట నాశనమవుతుంది అని. అది ఒక నగరం, ఉదాహరణకి సొదొమ గొమొర్రోల వలె కూలదోయబడడం లేక ధ్వంసం కావడం కావచ్చు. అయితే అదే మాట దేనినైనా రూపాంతరం చెందించడం లేక తిరగబడి దానికి వ్యతిరేకంగా తయారు కావడం అని కూడా వాడవచ్చు. వ్యంగ్యంగా చెప్పుకోవాలంటే యోనా మాటలు ఒక విధంగా నెరవేరాయి అని చెప్పవచ్చు. అయితే అది అతడు ఉద్దేశించిన విధంగా కాకపోవచ్చు. యోనా శత్రువులు పశ్చాత్తాపం చెంది దేవుని కనికరం పొందడంతో నినేవే పరిస్థితి నిజంగా తిరగబడింది. చివరి అధ్యాయం అన్ని విషయాల్ని ఒక క్రమంలోకి తెచ్చింది. యోనా బాగా ఆగ్రహంతో రగిలిపోతున్నాడు. అతడు తన రెండో ప్రార్థన పలుకుతున్నాడు. ముందుగా తాను మొదటి అధ్యాయంలో ఎందుకు పారిపోయాడో వివరించాడు. అది తాను భయపడినందుకు కాదు, ఎందుకంటే దేవుడు కరుణామయుడు అని అతనికి తెలుసు. గొప్ప విషయం ఏమిటంటే నిర్గమకాండంలో దేవుడు తనను తాను వర్ణించుకున్న మాటల్ని ప్రస్తావించి అవే మాటల్ని ఆయన హేళనపరిచే విధంగా తిరిగి దేవునిపైన ఉపయోగించాడు. దేవుడు కనికరం గలవాడని తనకు తెలుసని, ఆయన ఏదో విధంగా భయంకరులైన నినేవే ప్రజల్ని కూడా క్షమిస్తాడని అతడన్నాడు. యోనా స్వరంలోని నిరసనను మీరు స్పష్టంగా గ్రహించవచ్చు. ఇక యోనా మాట్లాడడం మానేశాడు. తననిక అప్పటికప్పుడు చంపేయమని అతడు దేవుణ్ణి ప్రార్థించాడు.
తన శత్రువుల్ని సహితం క్షమించే దేవునితో నివసించే బదులు అతడు చనిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు. అదృష్టవశాత్తు దేవుడు ఆ పని చేయలేదు. ఆయన యోనాని అతని కోపం ఏమాత్రమైనా సమంజసంగా ఉందా అని అడిగాడు. యోనా ఆ ప్రశ్నని పట్టించుకోకుండా ఆ పట్టణం బయటికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక కొండమీద కూర్చొని ఏం జరుగుతుందో అని కనిపెడుతూ ఉన్నాడు. ఏమో, నినేవే ప్రజలు తమ పశ్చాత్తాపాన్ని విడిచిపెట్టి మళ్లీ తిరగబడి నాశనం అవుతారేమో. అయితే తరువాత ఒక విచిత్రమైన విషయం జరిగింది. దేవుడు ఎండలో యోనాకి నీడనివ్వడానికి ఒక సొరచెట్టుని మొలిపించాడు. అది అతనికి చాలా హాయినిచ్చింది. అప్పుడు దేవుడు ఒక చిన్న పురుగును పంపి ఆ మొక్కని తినేసేలా చేశాడు. యోనాకి నీడపోయింది. మళ్లీ సూర్యుని ఎండవేడి తగలడంతో యోనా తనను చంపేయమని దేవుణ్ణి మళ్లీ అడిగాడు. అప్పుడు దేవుడు అతడు ఆ విధంగా కోపం తెచ్చుకోవడం సమంజసమేనా అని మళ్లీ అడిగాడు. దానికి యోనా దురుసుగా జవాబిచ్చాడు, సంపూర్ణంగా ముందు నన్ను చావని. ఈ గాథలో ఇవే యోనా పలికిన చివరి మాటలు. దేవుని చివరి పలుకులే ఈ గాథని ముగింపుకు తెచ్చాయి. ఆయనన్నాడు, ఈ సొరచెట్టు సంఘటనంతా యోనాకి గ్రహింపు కలిగేలా చేయాలని తన ప్రయత్నమని. అవును, యోనా తాను అనుభవించిన ఒక్కరోజు ఆనందానికే ఆ సొరచెట్టుతో అంత అనుబంధం పెంచుకున్నాడు. అప్పుడు యోనాని దేవుడు ఇలా ప్రశ్నించాడు, చూడు, మానవులు ఈ సొరచెట్టు కంటే విలువైనవారు కారా? ఒకవేళ దేవుడు కూడా ఆ నినేవే నగరంలోని వేలాది మంది ప్రజలు వారి పశువులతో సహా మార్గం తప్పి నశించిపోతుంటే వారి విషయంలో ఇలాంటి అనుబంధాన్ని పెంచుకుని వారి గురించి బాధ, వేదన అనుభవించడం అన్యాయమా? ఈ విధంగా దేవుడు తన శత్రువుల విషయంలో కనికరం చూపడానికి యోనా అనుమతి కోరుతున్నట్టుగా ఈ గ్రంథం ముగిసింది. దానికి యోనా జవాబు ఏమిటి? ఈ గాథలో అది కనిపించదు. ఎందుకంటే అది కాదు ఇక్కడ విషయం. అసలు విషయం ఏమిటంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ యోనాని దేవుడు అడిగిన ప్రశ్నలు నిజానికి చదివేవారిని అడుగుతున్నాడు. దేవుడు నీ శత్రువుని ప్రేమిస్తే నీకు సమ్మతమేనా? ఈ గ్రంథం దీన్ని చదివేవారి ముందు ఉంచిన ఒక అద్దం లాంటిది. యోనాలో మన స్వభావంలోని అతి హీనమైన పరిస్థితిని భూతద్దంలో స్పష్టంగా చూడగలం. దాన్ని చూసినప్పుడు అది మనలో తగ్గింపు స్వభావాన్ని కలిగించి, తన శత్రువుల్ని ప్రేమించి, మనందరిలో ఉన్న యోనాలను సహిస్తూ ఉన్న దేవుని పట్ల కృతజ్ఞతాభావం కలిగించాలి. ఆ విధంగా ఈ చిత్రమైన గాథ దేవుని కనికరం ఎంత విశాలమైందో వివరించే ఒక సందేశం. అది మనల్ని మన అంతరాంతాల్లోకి చొచ్చుకుపోయి మనల్ని సవాలు చేస్తున్నది. ఇది యోనా గ్రంథం మనకిచ్చే సందేశం.